Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మన ఇంట్లో ఉన్న పాత లెగ్గిన్స్ పడేసే పని లేకుండా చాలా ఈజీగా మనం ఎలా క్లీన్ చేసుకోవచ్చో దీన్ని ఉపయోగించి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక లెగ్గిన్ తీసుకొని ఒక కొబ్బరి చీపురు తీసుకోవాలి. మనము చిన్న పౌచ్ లాగా ఈ విధంగా రివర్స్ చేస్తే మనకి ఆ లెగ్గిన్ని చిన్న బ్యాగ్ లాగా రెడీ అవుతుంది. తర్వాత మనం దీంట్లో కొబ్బరి చీపురు పెట్టేసి లోపల నుంచి ఒక పిన్ పెట్టాలి, అది ఊడిపోకుండా. అలాగే పైనుంచి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవాలండి, మనకి గ్రిప్ కోసం, అది క్లీన్ చేసేటప్పుడు ఊడిపోకుండా ఉండడానికి. ఈ విధంగా పెట్టేసి మనం ఎక్కడైతే గోడలకి బూజులు ఉంటాయో అక్కడ దీంతో కనుక క్లీన్ చేసినట్లయితే మనకి చిన్న చిన్న డస్ట్ కూడా ఈ క్లాత్ కంటుకొని చాలా ఈజీగా క్లీన్ అవుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఈ లెగ్గిన్స్ ప్లేస్లో మీ దగ్గర ఉన్న ఓల్డ్ టీ షర్ట్స్ కానివ్వండి, ఏవైనా క్లాత్స్ అయినా ఏవైనా కూడా మనం ఈ విధంగా రోల్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఫైనల్గా మనకి డస్ట్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇదైతే మీకు అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. తర్వాత ఈ లెగ్గిన్ని తీసి మనము క్లీన్ చేస్తే సరిపోతుందండి. ఈ టిప్ అయితే మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.